రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా.
ఖచ్చితంగా మనం అందరం కలుద్దాం, ఒంగోలు మార్పు అనేది తీసుకొద్దాం.
పాట పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు
ఈరోజు మనకు ఒంగోలులో కూడా ఈ మహానాడు సందర్భంగా మనం కూడా ఒక 10 తీర్మానాలు పెట్టాం. ఒకటి, పొగాకు శనగ ఏదైతే గిట్టుబాటు ధరలు లేక మన రైతులు ఇబ్బంది పడుతున్నారో దాని గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పేసి ఒక తీర్మానం పెట్టాం. అదేవిధంగా కొత్తపట్నం హార్బర్ది కూడా, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గం కొత్తపట్నం ఎయిర్పోర్ట్ కూడా దేని ఎక్కుతాం, ఫ్లైట్ పైకి ఎక్కేసి విమానంలో మాత్రం ఖచ్చితంగా మన ఒంగోలు నుంచి అందరూ వెళ్ళే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామతీర్థం నుంచి కూడా మనకు అదివరకు గుండ్లకమ్మ నుంచి పైప్ లైన్లు వేసుకున్నాం. రామతీర్థం నుంచి కూడా పైప్ లైన్లు వేసుకుంటే అసలు భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటాయి.
పిలిచిందిర వెలనాడు తిప్పరమీసం, తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.